హాయ్ అండి, స్టవ్ మీద కళాయి పెట్టుకొని నేను మామిడికాయ పచ్చిపులుసు అయితే చేస్తున్నాను. ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంది. పెరుగు పచ్చిపులుసు అసలు పెరుగు చట్నీ లాగానే ఉంటుంది. మామిడికాయ మీకు ఎంత చారు కావాలో అన్ని మామిడికాయలు వేసుకోండి. ఒక రెండు స్పూన్ల వరకు పుట్నాల పప్పు, పల్లీలు వేసి ఉడికించుకోవాలి. చాలా టేస్ట్ ఉందండి. అసలు పెరుగు చట్నీ కూడా వీటి ముందు వేస్టే, అంత టేస్ట్ ఉంది. అంతేకాదండి, ఈ మామిడికాయ ఉడికించుకున్న వల్ల ఒంటికి చల్లదనం ఇస్తుందండి. చాలామంది వేడి చేస్తుందేమో అనుకుంటారు. మామిడికాయ ఎప్పుడైనా ఉడికించి జ్యూస్ కూడా చేసుకొని తాగండి, అది బాడీకి చల్లదనం ఇస్తుంది. ఆనియన్ అయితే సన్నంగా తరిగి పెట్టుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుందండి. నేను మామిడికాయల కాలం వచ్చిందంటే రెండు మూడు సార్లు చేస్తూ ఉంటాను. టేస్ట్ ఒకసారి మీరు చూసారంటే మళ్ళీ మళ్ళీ అదే వండుకొని తినాలనిపిస్తుంది. పిల్లలే కానీ పెద్దలే కానీ ఈజీగా తినేస్తారు. చాలా టేస్ట్ ఉంది. మనకి ఏది నచ్చితే అది ఒకటి రెండు సార్లు చేసుకొని తినాలనిపిస్తుంది కాబట్టి నచ్చిన ఫుడ్ చేసుకొని తినండి. ఇక వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి ఒక చిన్న టిప్ అండి. ఎప్పుడైనా ఐదు గంటల లోపు తినేసేయండి. ఇంకా ఆకలిగా అనిపిస్తే ఏదైనా జ్యూసులు తాగండి, త్వరగా వెయిట్ లాస్ అవుతారు. ఇక ఒక పూట రైస్ తిని రెండు పూటలు ఏదైనా టిఫిన్ లాగా చేసుకొని తింటే ఇంకా తొందరగా వెయిట్ లాస్ అవుతారు. ఉడికిన తర్వాత మిక్సీ గిన్నెలు వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు మిరియాలు, జీలకర్ర, రాళ్ళు ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. చాలా టేస్ట్ ఉందండి. చూసారు కదా, మీరు నోట్లో పెట్టుకొని చూసి వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఎందుకంటే రైస్లో మనం వేసుకొని తింటాం కాబట్టి మరీ సప్పగుంటే బాగోదు. కాస్త పుల్లగుంటే రైస్లో వేసుకొని తినేటప్పుడు చాలా టేస్ట్ అనిపిస్తుంది. చాలా పులుపు ఉంది నేను తీసుకునే మామిడికాయ, అందుకనే మళ్ళీ ఒక గ్లాసుడు వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు సరిపోయింది. నేను రాళ్ళు ఉప్పు గట్రా ముందే వేసుకున్నాను కాబట్టి ఇంకేం వేసుకుంటలేను. కొత్తిమీర, పచ్చిమిర్చిలో రెండు తరిగి పెట్టుకున్నాను. రెండు ఆనియన్లు, ఉల్లిగడ్డలు అయితే రెండు తరిగి పెట్టుకున్నాను కదా. ఇది ఇట్లా విడివిడిగా అయ్యేటట్టు పిసికేసి వేసుకోండి. పసుపు వేసుకోకుండా నడుస్తుందండి. నేను పోపు గరిటలో ఆయిల్ వేసుకొని మెంతులు, వామండి. ఏ చారుకైనా వాము వేయండి, ఆరోగ్యము జీర్ణశక్తి ఉంటుంది పిల్లలకైనా పెద్దలకైనా. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎల్లుల్లి రెబ్బలు నాలుగు, రెండు ఎండుమిర్చీలు, కొద్దిగా కరివేపాకు, ఇంగు వేసుకోండి, సరిపోతుంది. నేను వైట్గా అలాగే తింటే తినేయొచ్చు, లేదనుకుంటే కొద్దిగా పసుపు యాడ్ చేయండి. నేను కొద్దిగా పసుపు అయితే వేసాను.
చాలా టేస్ట్ ఉంటుంది. ఇంగువ వేసుకోండి, పిల్లలకి జ్ఞాపక శక్తి అనేది పెరుగుద్ది. ఇంగువ వల్ల ఎక్కువ తెలివి రావాలి పిల్లలకంటే డైలీ ఏదో ఒక కూరలో కానీ చారులో కానీ ఇంగువ అనేది డైలీగా యూజ్ చేయండి, బాగుంటుంది. ఇంగువ వల్ల ప్రయోజనాలు చాలామంది తెలియదండి. జ్ఞాపక శక్తి అనేది పెంచుతుంది ఇంగువ. సోంపు సోంపు వల్ల కూడా పిల్లలకి జ్ఞాపక శక్తి అనేది పెంచుతుంది. చూసారు కదా, చాలా చిక్కగా పెరుగు చారుని మించిపోయింది మామిడికాయ పచ్చిపులుసు. చాలా బాగుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. చూసారు కదా, చిక్కగా టేస్ట్గా ఆ చారు చూస్తేనే టెంప్ట్ అయిపోయి తినేయాలనిపిస్తుంది. అందుకే ఒక కొద్దిగా రైస్ వేసుకొచ్చాను. టేస్ట్ అయితే మామూలుగా లేదండి, సూపర్ టేస్ట్ ఉంది. చూస్తుంటే నోరు ఊరిపోయి ఇప్పుడే తినేయాలనిపించి తినేసాను. చాలా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఓకేనా, బాయ్ అండి.